వ్యక్తిత్వం అనేది వెలుగుతున్న దీపంలా ఉండాలి. ఎందుకంటే దీపం పూరిగుడిసెలో అయినా ఇంద్రభవనంలో అయినా సమానంగా వెలుగుతుంది. నువ్వు వృధా చేసే ప్రతి ఒక్క నిమిషం కూడా భవిష్యత్తులో నీ అదృష్టాన్ని తారుమారు చేస్తుంది. మనిషికి కష్టాలు ఎలా బ్రతకాలో నేర్పిస్తాయి, నష్టాలు ఎవరిని నమ్మాలో నేర్పిస్తాయి. ఎక్కడైతే నిన్ను హేళన చేశారో అక్కడే నిన్ను నువ్వు నిరూపించుకో. ఎక్కడైతే నిన్ను తక్కువగా అంచనా వేశారో అక్కడే నువ్వు గెలిచి చూపించు. విలువైంది ఎప్పుడూ ఆ విలువ తెలియని వారికే దొరుకుతుంది, అది వస్తువైనా బంధమైనా. నిన్ను నువ్వు గొప్పగా చూసుకోనంత వరకు నీకు అందరూ గొప్పగా, నీకు నువ్వు తక్కువగా కనిపిస్తావు. ఎక్కడైతే వెలుగు ఉంటుందో అక్కడ నీడ కూడా ఉంటుంది. ఎక్కడైతే కష్టాలుంటాయో అక్కడ సుఖాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. నవ్వడం మాత్రం మీరు నేర్చుకోండి, ఏడవడం మనతో ఉన్నవాళ్ళు నేర్పుతారు. అన్నీ బాగున్నప్పుడు పలకరించినా పలకరించకపోయినా పర్లేదు, కానీ బాధలో ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా వెళ్ళి పలకరించి రండి. అదే మనం బంధానికి ఇచ్చే విలువ. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ నీ వాళ్ళే అని మోసపోకు. ఒకసారి వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడి చూడు, వాళ్ళ అసలు మనస్తత్వం బయటపడుతుంది. బంధం ఏదైనా బాధ పంచుకునేలా ఉండాలి, కానీ బాధ పెంచేలా ఉండకూడదు. నలుగురికి సాయం చేసే గుణమే నీదైతే నువ్వు ఏ గుడికి వెళ్ళవలసిన అవసరం లేదు. నువ్వు నమ్మే దైవం నిన్నే వెతుక్కుంటూ నీ ఇంటికే వస్తాడు. ఈ ముగ్గురిని మీ దగ్గరికి రానివ్వకండి. మనకు విలువనివ్వని వారిని, మనల్ని చూసి ఈర్ష్యపడేవారిని, మనల్ని అర్థం చేసుకోకుండా మన గురించి వేరే వాళ్లకు చెడుగా చెప్పేవారిని. బాధ బయటికి చెప్పుకుంటే భారం తగ్గుతుంది అనుకోవడం అబద్ధం. చులకనైపోతాం అనేది నిజం. ప్రతిసారి ఎవరో ఏమో అన్నారని బాధపడుతూ కూర్చుంటే లైఫ్ అక్కడే ఆగిపోతుంది. ఎవరేమనుకుంటే నాకేంటి, నా మనస్సాక్షికి నేనేంటో తెలిస్తే చాలు అని పాజిటివ్గా ఆలోచించండి.
నీకు సహాయం చేసిన వారిని మర్చిపోకు. నిన్ను ప్రేమించిన వారిని ద్వేషించకు. నిన్ను నమ్మిన వారిని మోసం చేయకు. మన జీవితంలో మనం తెలిసి చేసే పెద్ద తప్పు ఏంటో తెలుసా? మనమంటే లెక్కలేని వారిని మనం లెక్కలేనంతగా ఇష్టపడటం. పరిస్థితులను బట్టి మనం మారకపోతే జీవితంలో ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేం. జీవితంలో విజయం సాధించాలి అనుకున్న వారికి ఈ రెండు లక్షణాలు ఖచ్చితంగా ఉండాలి. ఒకటి మౌనం, ఇక రెండవది చిరునవ్వు. నువ్వు వాళ్ళకి అనవసరమని అనుకున్న వాళ్ళకి నువ్వే అత్యవసరం అనిపించేలా చేస్తుంది కాలం. ఓపికగా ఎదురు చూడు. మనల్ని విమర్శించే ప్రతి ఒక్కరిని పట్టించుకొని కుంగిపోతే జీవితంలో ముందుకు సాగలేం. కొన్ని సమయాల్లో ఇతరుల నోటిని మూయడానికి ప్రయత్నించడం కన్నా మన చెవిని మూసుకోవడం మంచిది. నీ కష్టాన్ని చూసి ఇంకొకరు నవ్వినా పర్లేదు, కానీ ఇంకొకరి కష్టాన్ని చూసి నువ్వు నవ్వకు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.